Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం, నిజంగా చివరి మాసంలో 15 దినాలు గడిచిపోయాయి. మరొక నూతన దినములో ప్రభు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందాలని మనం చేస్తూ, మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరిచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనంలో నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మహోన్నతమైన నీ కృపను బట్టి ఉన్నతమైన స్థలంలో నేను నివసిస్తూ నీ కృప ద్వారా మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకే స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన, నీ రక్షణ భాగ్యాన్ని మాకు అనుగ్రహించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక సత్యాలు నేర్చుకుని కృపనిచ్చారు. మీకు వందనాలు. ఈ దినం కూడా నడిపిస్తున్నందుకు, మీరు మహిమ పొందుతున్నందుకు, ఘనత పొందుకున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, గడిచిన 2-3 దినాలుగా పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి యెహోవా యొక్క 7 నామముల కొరకు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెహోవా ఈరే, తర్వాత చెప్పాలి యెహోవా చూసుకున్నాడని మాట జ్ఞాపకం చేసుకున్నాం. యెహోవా రాఫా, యెహోవా నిస్సి అని జ్ఞాపకం చేసుకున్నాం. యెహోవా షాలోం, యెహోవా రాఫ్ అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరొక 2 విషయాలు మీ ముందుంచి ఈ యొక్క అంశాన్ని నేను ధ్యానించి ముగించడానికి ఇష్టపడుతున్నాను. మనము దేవుని యొక్క నిబంధన నామములు ధ్యానం చేస్తూ సాగిస్తూ వచ్చాం. ఈ క్రిస్మస్ సంపూర్ణంగా భయమును ఏ విధంగా వెళ్ళగొట్టాలో తెలుసుకుందాం.
పాత నిబంధన మనం చదివినటువంటి వాక్య భాగం కొంచెం పై మాట చదివితే, యెహోవా ఎలాగ సెలవిస్తున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టిస్తాను, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టినన్నారు. కన్యక గర్భము ధరించిన వాడు పరిశుద్ధుడని పిలువబడ్డాడు. పిల్లలు గమనించండి, క్రీస్తు లేకుండా మనలో మంచిది ఏది కూడా లేదు, రాదు కూడా. అయితే అపవాది మనలను ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని మర్చిపోయినట్లు చేసి దేవుడు మన ఎడల చూపించేటువంటి ప్రేమ కేవలము మన మంచితనమును బట్టి అని నమ్మే విధంగా చేస్తుంది. దీని ఫలితంగా ప్రతి ఓటమి కూడా మనలను అధికమైనటువంటి ప్రతికూల భయముతో నింపివేస్తుంది. మనం ఎన్నడూ కూడా సాధించలేము అనేటువంటి భావన లోతుగా ఏర్పడిపోతుంది అపవాది కుయుక్తి వలన. మన ధ్యాన అభ్యాసాలు నామమాత్రంగా మారిపోయి ప్రభునందలి ఉన్నటువంటి ఆనందం అనేది అదృశ్యమైపోతుంది. అసంతోషముగా ఉండేటువంటి క్రైస్తవుని వల్లే క్రైస్తవులు ఎవరు అని అంటే పరిశుద్ధతను గూర్చిన ఆజ్ఞను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ పరిశుద్ధతను గూర్చిన వాగ్దానాన్ని మర్చిపోయేవారు. నేను పరిశుద్ధులైనట్లు మీరు పరిశుద్ధులై ఉండండి అనేది నాణ్యమునకు ఒకవైపే. మరి నాణానికి మరొక వైపు ఏంటనంటే నిన్ను పరిశుద్ధంగా చేయు ప్రభువును నేనే. అందుకంటే వాక్యంలో నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారట. హల్లెలూయా. చూడండి, యెహోవా సిద్కేను, ఆయన పరిశుద్ధుడు లేక నీతి. బెత్లెహేము యొక్క ఆశీర్వాదము నూతన యెరూషలేములో ఉన్నత స్థాయికి చేరుతుంది. పరిశుద్ధుడైనటువంటి శిశువు యొక్క పేరు ఇమ్మానుయేలు, అనగా మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు మనకు తోడు. పరిశుద్ధ పట్టణము పేరు యెహోవా షమ్మ, అంటే ప్రభు అక్కడ ఉన్నాడు అని అర్థం. ఆయన ఎక్కడుండి అక్కడ సమాధానం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రభు సన్నిధి ఎక్కడ ఉంటుందో అక్కడ సంపూర్ణమైన ఆనందం ఉంటుంది. ప్రభు సన్నిధి లేని చోట ఆనందం ఉండదండి. అయితే ప్రభునందరి ఆనందము మనలో ఉన్నటువంటి సకల భయములను వెళ్ళగొడుతుంది. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణాన్ని ఏం చేస్తుందంటే సంతోషపరుస్తుంది. హల్లెలూయా. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, కావున మేము భయపడమని చెప్పి కీర్తనకారుడు రాశాడు. దేవుని సన్నిధిని గూర్చిన అభయము పర్వతములు కదిలినను మరియు జలములు ఘోషించునను కూడా మన పాదములు స్థిరంగా ఉండేటట్లు చేస్తుంది. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ప్రభు అప్పుడప్పుడు తన తాను మరుగుపరుచుకోవచ్చు, కానీ ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడండి.
కొన్నిసార్లు మరుగవుతాడు, కానీ విడిచిపెట్టే ప్రసక్తి లేదు. పునరుద్ధరణటువంటి ప్రభు యొక్క వీడ్కోలు మాటలు కూడా మనం గమనిస్తే ఎంతో అవి ధైర్యం ఇస్తాయి. ఎందుకంటే ఇదిగో యుగ సమాప్తి వరకు నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. ఈ యుగంలో ప్రభు మనతో ఉన్నాడు, రాబో యుగంలో మనము ప్రభుతో కూడా ఉంటాం. ఈ కనుక నిత్య నిత్యముగా మనం ఎన్నడూ కూడా ఒంటరులము కాము, ఒంటరిగా లేము. కనుక భయపడడం దేనికి? కాబట్టి ఈ క్రిస్మస్లో అలాంటి భయం నెలకొట్టేటువంటి దేవుని 7 నామములు మనకు తోడుగా ఉన్నాయి. కనుక వాటిని బట్టి ధైర్యం కలిగి మనలోని భయం అంతటి తొలగించుకుని సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహించేటువంటి క్రిస్మస్లో ప్రభుని మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం. దైవాశీర్వాదాలు పొందుకుందాం. తలలో కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకునే రీతిగా నీ ప్రియ పాద సముఖములో ఉండి నీ మాటలు ధ్యానించి కృపనిచ్చని స్తోత్రం. మరింతగా బలపరుస్తున్నందుకు, దీవిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు మేలు కొరకై ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు స్తోత్రం. మరింత బలపరచమని, ఇది అవసరం జ్ఞాపకం చేసుకుని ఇది దీవెనలతో నింపమని క్రీస్తు నామం పేరట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడేడు నడిపించును కాక. ఆమేన్.